హలో దోస్తులు, ఇంకా మా పిల్లలతో నేను కూడా వచ్చేసిన kite ఎగిరేద్దామని మీదికైతే వచ్చినాము. ఇంకా మా వాళ్ళు రెండు పతంగులు అయితే తీసుకొచ్చిర్రు. ఇక నేను కూడా ఎగిరేస్తా అని తీసుకొచ్చిన. ఇంకా చిన్న చిన్న పతంగులు అయితే కనబడుతున్నాయి, మీకు కనబడుతున్నాయో లేవో కానీ నాకైతే కనబడుతున్నాయి. ఇంకా మా వాళ్ళు అయితే ఎగిరేద్దామంటే ఇక వచ్చేసిన మీదికైతే. ఇక నేను కూడా ట్రై చేస్తున్నా ఎగిరేద్దామని, ఇక అదైతే వస్తలేదు.
sankranthi అంటేనే కైట్లు కదా, ఫుల్ కైట్లు ఎగిరేస్తాను. నాకైతే చాలా ఇష్టము kite ఎగిరేయడం అంటే. ఇంకా మా బిల్డింగ్ చుట్టుపక్కల అయితే సౌండ్ బాక్స్ కూడా పెట్టిర్రు, మంచిగా పాటలు వినుకుంటా kite ఎగిరేస్తారు. ఇక నేనైతే ఎంత ట్రై చేసినా పతంగ అయితే ఎగురుతూనే లేదు అసలుకి. ఇంకా ఎగిరేసి ఎగిరేసి సపడదే కూకున్నా నేనైతే. అసలు చిన్నప్పటి రోజులే అసలు వేరు అసలుకి. చిన్నప్పుడు అయితే మంచిగా ఎగిరేసేదాన్ని నేనైతే. ఇప్పుడు కూడా ఎగిరేస్తా కానీ ఎందుకో తెలియదు ఈరోజు అయితే ఎగురుతూనే లేదు పతంగ. ఎంతగానో ట్రై చేసినా ఎగురుతలేదు. నాకన్నా మా చిన్నోడు నయ్యం, వాడు ఎగిరేస్తుండు kite. వాడైతే చాలా పైన కూడా ఎగిరేసిండు అసలుకి, టూ టైమ్స్ ఎగిరేసిండు. ఇంకొక పతంగ కూడా అఫ్ చేసిండు మావోడు. మా చిన్నోడు బిల్డప్ ఇంకా తట్టుకోలేకపోతున్నా. మమ్మీ నీకు ఎగరేనికి రాదు, నన్ను చూసి నేర్చుకో అన్నట్టు మాట్లాడుతుండు వాడైతే. ఇక వాడు అట్లా మాట్లాడినందుకన్నా నేను సపడదే కూకున్నా, ఇక ఎగరేసలేను.
ఇదంతా మా విలేజ్. ఇక్కడ నుంచి మొత్తం ఇదంతా కనబడుతుంది మా బిల్డింగ్ ఎక్కితే. మొత్తం బిల్డింగ్లే అయినాయి ఈడ. అసలు ఒకప్పుడు ఇంకా పల్లెటూరులో అయితే అసలు మట్టిల్లులే పెంకుటిల్లులే ఉండేవి కదా, ఇప్పుడైతే మొత్తం బిల్డింగ్లే అయినాయి. అసలు ఎక్కడ చూడు బిల్డింగ్లే ఉన్నాయి చూడండి. ఇంకా ఫుల్ కైట్లు అయితే ఎగురుతున్నాయి, కనిపిస్తలేవు దీంట్లో చిన్న చిన్నగా, కానీ కైట్లు మస్తు ఎగురుతున్నాయి. ఇంకా సాంగ్స్ కూడా పెట్టిర్రు ఇక్కడ. మొత్తం విలేజ్ మొత్తం. ఇది వచ్చేసి మాది పైన అన్నమాట. రెండు ట్యాంకులు ఉంటాయి మాకు. ఇక మా బుడ్డోడు ఎగరేస్తుండే, అది ఎగురుతూనే లేదు పాపం, దాంతో కుస్తీ పడుతున్నాడు మావోడు. ఎగిరింది ఎగిరిందిరా ఎగిరిందిరా లక్కీ. ఓ షెట్,
అట్లా అనకు మమ్మీ, ఎగరది.
అట్లా అంటే ఎగరదా? ఎవరు చెప్పిర్రా?
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక పతంగ అయితే అఫ్ అయింది. ఇంకా దాన్ని తీసుకొని ఒకడైతే వస్తున్నాడు తీసుకోవడానికి. అది చెట్లలో పడింది అక్కడ. ఇంకా తీసుకోపోతుంటే ఇంకా వాడు వచ్చి దాన్ని అయితే తీసుకుండు. ఇంకా ఇంకొకడు వచ్చిండనమాట. ఇంకా పిల్లలు అసలు అఫ్ఫా అయితే చాలు ఎక్కడ పోతున్నారో కూడా అర్థమవుతలేదు. ఎవడు తీసుకోగానే ఇంకొకడు వచ్చిండు, ఏ అది నాదిరా నేను ఫస్ట్ చూసినా అని. అయితే వాడు అంటున్నాడు నేను చూసిన నాది ఫస్ట్, నేను తీసుకున్నా నాది ఫస్ట్ అంటున్నాడు. ఇక వాడు గుంజుకుంటుంటే వాళ్ళ అన్నూరికి వచ్చిండు, అరే మా తమ్ముడికి దొరికిందిరా అది, నువ్వెవడరా తీసుకోనీకని చెప్పి. ఇంకా చూడండి వాళ్ళ అన్నూరికి వస్తాడు ఇప్పుడు, అది వస్తున్నాడు వాళ్ళ అన్న. ఈడేమో ఈ పొట్టోడేమో తర్వాత వచ్చిన వాళ్ళ తమ్ముడు. ఇంకా వీళ్ళిద్దరు సేమ్ సేమ్ డ్రెస్ వేసుకున్న వాళ్ళు అన్న తమ్ముడు అనమాట. అయితే మా తమ్ముడిది రా అది అని చెప్పి వాడు గుంజుకుందామని వాడు వచ్చిండు. ఇద్దరు గొడవ పెట్టుకుంటుర్రు. అసలు పిల్లలు ఎట్లా తయారైనారంటే ఘోరంగా అయినారు అసలుకి. పతంగుల కోసము ఇంకా ఎక్కడెక్కడ పుట్టలకి చెట్లకి కూడా పోతున్నారు.
మా పొట్టోడైతే మస్తు ఎగరేస్తుండు పతే. చిన్ను మస్తు ఎగరేస్తున్నావు నువ్వు. ఎవరు నేర్పించారు?
తాత.
తాతనా? తాత ఎప్పుడు ఎగరేసింది? ఏంద్రా నీ ఇంకా మచ్చ పట్టుకోరా, పోని పోని వదిలే పోని. ఒక్క పతంగ్ కూడా వస్తలేదు. అఫ అయితే పట్టుకుందామని వచ్చినా కానీ ఒక్క పతంగ్ కూడా వస్తలేదు అసలు. ఒక్క పతంగ్ దొరుకుతలేదు. అన్ని అటే పోతున్నాయి, అటు అటే వస్తూ పోతున్నాయి. మా బిల్డింగ్ మీద పడవచ్చు కదా అన్నీ వచ్చి పడే అట్లా ఎందుకు పడతాయి? లాస్ట్ టైం అయితే మస్తు పడ్డాయి పతంగులు అయితే, ఈసారి ఒక్కటి కూడా పడతలేదు అసలు. ఏదిరా గయ్యారా? ఏది గైరా?
అగో గ్రీన్ కలర్ది
అట్లా అంటున్నావేంద్రా ఊకే?
పైన చూడు.
ఓహో మళ్ళీ ఎగిరిందా? మళ్ళీ దించుతావు మళ్ళీ ఎగిరేస్తావు, ఎందుకురా అట్లా ఊకే? అగో అంది పట్టుకో జరసేపు. ఏ ఈరా అన్నకీరా, పో పో అన్ ఏ ఇస్తాడు పో తమ్ముడు జరసేపు నీ దగ్గర ఇస్తాడు పో. ఆ వాడు ఎగిరేసి ఇస్తాడు పో. సిగ్గులేదు నీకు, తమ్ముడు ఎగిరేసి ఇస్తే తీసుకో నీకు ఇగిలిస్తున్నావు.
ఏయ్, కిందకి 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 పైనకి వస్తుంది.
అది ఇట్లా మీది పోయినప్పుడు టెక్కుమని ఇట్లా అనాలే. అటు పోకు నువ్వు, అటు పోకు. నీకు ఎగిరేనికి కూడా రాదారా? అఫాయి అయ్యాక రే వాడు ఏడుస్తాడు. ఇక మేమైతే కొద్దిసేపు ఎగిరేసి ఇక కిందికైతే వెళ్ళిపోయినాం. మీరైతే subscribe చేసుకోండి, అట్లాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఉంటాం అలా, బాయ్.